హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే జీకేలో భాగంగా సిక్స్టీన్త్ టాపిక్ క్రీడలు కోర్టు పేర్లు. చాలా ఈజీగా నేర్చుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
First one badminton court, tennis court, ఈ రెండు కలిపి కోర్టు చెప్పుకుందాం ఫ్రెండ్స్. టెన్నిస్ ఆడే వాళ్ళని కోర్టు బ్యాడ్గానే చూస్తుంది. టెన్నిస్ ఆడే వాళ్ళని కోర్టు బ్యాడ్గానే చూస్తుంది. టెన్నిస్ అంటే ఇక్కడ టెన్నిస్ ఆడే వాళ్ళని కోర్టు అంటే ఈ రెండింటికి ప్లేస్ ఏంటి? కోర్టే. బ్యాడ్గానే చూస్తుందంటే badminton. Next cricket pitch. Cricket అంటే నాకు చాలా పిచ్చి, పిచ్చి అంటే pitch, cricket as it is. Next baseball diamond court. Baseball ఆడుతుండగా డైమండ్లు దొరికాయి. బేస్బాల్ ఆడుతుండగా డైమండ్స్ దొరికాయి. డైమండ్స్ అంటే as it is diamond court, baseball అంటే యాజ్ it is. మరొకలా గుర్తుపెట్టుకోవాలనుకుంటే బాస్ బాల్ ఆడుతుండగా డైమండ్స్ దొరికాయి. బాస్ బాల్ ఆడుతుండగా డైమండ్స్ దొరికాయి. బాస్ అంటే base, ball same, base ball. Diamonds దొరికాయి అంటే diamond court. Next golf link. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే గర్ల్స్ ఏదైనా లీక్ చేసేస్తారు. లింక్లో ఆ యొక్క సున్నా తీసేసినట్లయితే లీక్, లిక్ అని ఉంటుంది, కానీ మనం లీక్ అని తీసుకుందాం. గర్ల్ గోల్ఫ్లో గర్ల్స్ అంటే గర్ల్స్ ఏదైనా లీక్ చేసేస్తారు. గర్ల్స్ అంటే గోల్ఫ్, లీక్ అంటే లింక్. మరొకలా గుర్తుపెట్టుకోవాలనుకుంటే లింక్స్ పెట్టమని ఒకటే గోల. అంటే యూట్యూబ్ ఛానల్లో ఏదైనా సబ్జెక్ట్ సంబంధించింది కానీ లేదా ఏదైనా కామెడీకి సంబంధించిన కానీ లింక్స్ పెట్టమని ఒకటే గోల. లింక్స్ అంటే ఇక్కడ లింక్, గోల అంటే golf. Next wrestling arena, arena wrestling. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఏ రేనా, రేనా అనేది అమ్మాయి పేరండి. ఏ రేనా రేజింగ్ చే రేజింగ్ ఇవ్వకు, బండి నేర్చుకోవాలంటే రేజింగ్ ఇవ్వకూడదు. ఏ రేనా రేజింగ్ ఇవ్వకు, రేజింగ్ అంటే రెజ్లింగ్. ఏ రీనా అంటే ఎరీనా. ఇక్కడ కేవలం కలుపుతాలు మాత్రమే ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఆ పేరు గల వాళ్ళు ఉన్నా క్షమించండి. గర్ల్స్ని అంటున్నానని గర్ల్స్ కూడా క్షమించాలి, జస్ట్ గుర్తుపెట్టుకోవడానికి మాత్రమే. నెక్స్ట్ బాక్సింగ్ రింగ్. చూడండి రెండిట్లో కింగ్ రింగ్. లేదా అలా కాకుండా వేరేలా గుర్తుపెట్టుకోవాలంటే రింగ్స్ అన్నీ బాక్స్లో పెట్టు, రింగ్స్ అన్నీ బాక్స్లో పెట్టు. రింగ్స్ అంటే ఇక్కడ రింగ్, బాక్స్లో పెట్టంటే బాక్సింగ్. నెక్స్ట్ చెస్ బోర్డ్, ఇది ఈజీగా ఐడెంటిఫై చేసేయచ్చు. నెక్స్ట్ ఐస్ హాకీ రింగ్, ఐసక్క రింగ్ ఇలా ఇవ్వు, లేదా ఐసక్కకి రింగ్స్ కొనాలి. ఐసక్క అంటే అక్క అంటే ఇక్కడ హాకీ అనమాట, రింగ్స్ అంటే రింగ్.
సో ఇంతే టీచర్స్, చాలా చిన్న టాపిక్. సో ఇలా చిన్న చిన్న టాపిక్స్ అన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంప్లీట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. కోర్స్ నచ్చాయా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ అయితే చేశాను ఫ్రెండ్స్. ప్రతి కాంపిటేటివ్ అభ్యర్థికి ఈ జీకే అనేది చాలా ఇంపార్టెంట్. సో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, నాకు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you, thank for watching.